హలో అందరికీ, టమోటా kothimeera pachadi ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత శనక్కాయ పప్పులు అయితే వేయించుకోవాలి. శనక్కాయ పప్పులు వేగిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత ముందే కట్ చేసుకున్న పెద్ద సైజు 2 టమోటాలు అయితే తీసుకుంటున్నానండి నేను. టమోటాలు అంతా బాగా మగ్గాలి. టమోటా అంతా మగ్గిన తర్వాత పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఈ కొత్తిమీర పచ్చిమిర్చి అంతా బాగా మగ్గాలండి. బాగా మగ్గిన తర్వాత చూడండి ఎలా వస్తుందో. అసలు ఈ kothimeera టమోటా పచ్చడి అయితే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం. ఇలా అంతా బాగా ఫ్రై అయిపోయింది కదా. మనము ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ముందే వేయించుకున్న శనగపప్పులు అయితే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ముందే వేయించుకున్నాం కదా, అవంతా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుంటే kothimeera టమోటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. Thanks for watching.